హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు బాగంటే రెడీ అవుతాను అనమాట. ఈరోజు మార్నింగ్ చేసుకుని కొంచెం పని అయితే యాడ్ అయ్యిందండి ఇందులోను. సరే అండి, ఇలాగైతే కంటిన్యూ అవుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మ. పాత వాళ్ళు అయితే వీడియోకి ఒక లైక్ అయితే వేయండి. నెక్స్ట్ అయితే ఈరోజు ఎండ అయితే పొద్దున్నే తిరగదీసేసుకుంటూ వచ్చేస్తుంది. చూసారు, ఎటు చూసినా సరే ఓ ఎండ వచ్చేస్తుంది. ఇంకా సరే కదా ఎండ వస్తుంది కదా అనేసి రోజు అయితే పప్పుచారు పెడదాం అనుకున్నానండి. కానీ పప్పుచారు పెట్టడానికైతే ఏమీ లేవు, టమాటాలు తప్పించి ఇంకేమీ లేవు. నేను పప్పుచారు కాయాలంటే ఒక ములక్కాయ, ఒక బెండకాయ, ఒక ఆనపకాయ, లేదంటే ఇంకొకటి ఇంకొకటి అలాగైనా రెండు మూడు రకాల కూరగాయలు ఉంటేనే కానీ పప్పుచారు అయితే సాంబార్ అయితే పెట్టను. సరే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇది వచ్చి మార్నింగ్ అండి, సెవెన్ థర్టీ అలా అవుతుంది టైం అయితే. సాయి అయితే అంట్లు కడిగేసుకుంటుంది. బుడ్డీస్ అయితే ఆడుతున్నాయి అనమాట బయట. నేనైతే ఇల్లు తుడుచుకుంటున్నాను. ఇల్లు తుడుచుకుంటూ బాబు ఇంకా లేవలేదన్నమాట, సంజుబాబు. యోగా ఫ్రిడ్జ్లో ఉన్న పిండి అయితే అదే అయితే గ్రైండర్లో వేసాను. గ్రైండర్లో వేసాను. సరే కదా, గుడ్లు ఇచ్చుకున్నాను కదా నిన్న, గుడ్లు అయితే ఉడుకుతున్నాయి అనమాట. ఒక మూడు గుడ్లు అయితే వేసాను, పిల్లలకు ఉంటాయనేసి తింటారనేసి. ఇంక ఇల్లు అయితే తుడుచుకోవాలి. గది అయితే క్లీన్ అయిపోయిందండి, గది క్లీన్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు అయితే తడిగుడ్డ పెట్టుకోవాలి. ఇంకా దాని గురించి అయితే ఇంకా బయట తుడిచిన తర్వాత అయితే సామానం అంతా వేసుకుని ఇదంతా క్లీన్ అయితే చేసుకున్నాను. ఇక్కడ నుంచి అయితే ఇదంతా కడుక్కు రావాలండి. కొబ్బరి ముక్కలు అయితే ఇంకా అలాగా దీని కింద పెట్టేసినట్టున్నారు, వానకు తడిచిపోయి. ఇవి ఎండ అయితే బాగుంటాయో బాగోవో మరి, ఎండ అయితే వేయాలి. ఈ తుక్కంతా కూడా ఇక్కడ నుంచి క్లీన్ చేసిందేనమాట. ఇది చెత్త చెత్త దీని కింద ఉండిపోయింది. గిల్లంతా ఎలా పడితే అలాగ ఉండింది. ఇదంతా తుడుచుకుంటూ వస్తున్నాను అనమాట. ఇప్పుడు గది అయితే క్లీన్ అయింది. ఇప్పటి నుంచి ఇదంతా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని ఇదంతా తుడుచుకోవాలి. ఇంకా ఏం వండుదామనేసి ప్రిపేర్ అయ్యాను కదా. మామిడికాయ ముక్క ఉందండి, కొంచెం మామిడికాయ ముక్క మొన్న అయితే పుల్ల తీయగా ఉంటుందేమో అని కొంచెం ముక్క అయితే కోసాను. కానీ ఇది చాలా పుల్లగా ఉందండి. ఇదైతే మాగాయకాయ అనమాట. ఇంకా చాలా పుల్లగా ఉంది కదా అనేసి ఇంకా కోసిన ముక్క మట్టుకు ఏదోలా ఉప్పు కారం నంచుకుని తినేసాము. సరైన కాయ ఇంకా అలా ఉంచేసానండి. ఆ కాయ అయితే పప్పులో తేద్దామనేసి ప్రిపేర్ అయ్యాను. బాబు అయితే ఏడుతూ వచ్చేస్తాడు కిందకి. ఏనానా ఏ బంగారు కొండ, నా అమ్మ నా కొండ ఏమైందే, నా బాబు వస్తున్నానే.
వాళ్ళ అమ్మ అయితే పొగ డబ్బా తీసేసుకుందంటండి. పాడు చేయి పాడు చేసేస్తున్నావు నువ్వు, పొగ డబ్బా పాడు చేయకనేసి. వాళ్ళ అక్క అంటుంది, సంజుగాడు వాళ్ళ అక్క, ఆడి ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నాడు ఇవన్నీ కూడాను, తిట్టామనేసి మేము కొట్టామని వచ్చేసాడు కిందకే అని చెప్తుందండి. తన ఏజ్ వచ్చి నాలుగు సంవత్సరాలు. అది చూసారా ఎలా చెప్తుందో మాట అయితే. పిల్లలు జనరేషన్ గ్యాప్ అంటారు ఇదేనేమో. సమాధానం అయితే ఎవరికీ చెప్పలేకపోతున్నాం కదా. మామిడికాయ అయితే ఇలా ముక్క ముక్కల కింద కోసేసుకుంటున్నానండి. ఇంకా నేను ప్లేటు గట్రా ఏం తెచ్చుకోలేదు, సర్లే ఒకసారి కడుగుదాం తర్వాత అనేసి ఇలా అయితే ముక్కలు కోసేసుకుంటున్నాను. కానీ కండ అయితే చాలా ఉందండి. మాగాయకి అయితే ఎన్నో కాయలు అయితే పట్టదు అనుకుంటే ఇది పచ్చడికి చాలా ఎక్కువ కండ వస్తుంది. అదినే మాగాయ పచ్చడి అన్నారేమో నాకు తెలిసి అయితే. కండ కావ కండ ఎక్కువగా ఉంటే మాగాయి, టెంక దలసరి అదే టెంక పెద్దగా ఉంటేనేమో ఆవకాయ. అంటే మరి ఆవకాయకి ముక్క అయితే పేరు తగాలి కదా, అందుకనేసి దానికి అలాగని అంటారు అనుకుంటా. నాకు కూడా తెలిసిపోయిందండి పచ్చట్లో కాయల్లో రకాలు. టెంక అదే టెంక పళ్ళం వేసేద్దాం, చీకడానికి అయితే బాగుంటుంది. కిరణ్కి అలా అయితే ఇష్టం అనమాట. కిరణ్ వాళ్ళ డ్యూటీ వెళ్ళలేదు, సెలవు ఈరోజు. అడిగి రోజు రోజు డ్యూటీ ఉంటుందన్నమాట. వేరే డ్రైవర్ని అయితే పెట్టారు. అంటే ఒక రోజు ఒకరు, ఒక రోజు ఒకళ్ళు అనమాట. అలా అయితే వెళ్తారు. లేదంటే నిన్న దాకా అయితే మొన్నటి వరకు కూడా పాపం ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేసేసేవాడు, నిద్ర అయితే సరిపోయేది కదండి. ఓన్లీ నాలుగు గంటలు పడుకునేవాడు అంతే. పప్పులో కొత్తిమీర వేసుకోవాలి కదా, కొత్తిమీర రెల్లలు తీసుకుంటాను. రెల్లలే ఉన్నాయి ఇందులో అయితేని, నలిగిపోయింది మట్టుకు చాలా మట్టుకి. పప్పు కలిపి పెట్టేద్దామని. అంటే ఇది పోయిన మంత్లో పప్పు అనమాట, మిగిలిన పప్పు ఇదైతేని. ఇంకా అది ఇది కలపడం ఎందుకని, ఇదంటే కొంచెం పుచ్చిందనమాట. దాని గురించి అయితే ఆ పప్పు ఈ పప్పు కలపడం ఎందుకని పప్పు అది వేడిగా పెట్టేసాను. బాబు నీకెట్నా తిను తిను కందిపప్పు. ఏ పప్పు అయితేనే పెట్టమన్నప్పుడు పెట్టకపోతే ఊరుకో కదా, తిను. ఇంకా పప్పు అయితే విడిగా ఉంచేసానండి. ఇదైతే ఇంకో ట్రిప్కి వస్తుంది, రెండు ట్రిప్పుకి వస్తుంది కదా, ఇంకా ఎందుకులే అనేసి అలా అయితే చేశాను.
ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కోసేసామనుకోండి, అది ఇది మొత్తం అన్నీ కలిపి పెట్టేసుకుంటాను. కలిపి పెట్టేసుకుంటే ఇంక ఉడికిపోద్ది అనమాట. సాయి పైన ఏం చేస్తుందంటే దుప్పట్లు పక్కలేత్తలేదు కదండి, నేను ఇంకా కిందకు వచ్చేసిన తర్వాత పని అంతా అయిపోయేదాకా పైకి వెళ్ళను, సరే కదా అనేసి నేను హెల్ప్ చేస్తానులేమ్మా నువ్వు ఇంక వంట చేసుకో అని సాయి. ఇంక దాన్ని అయితే వంట పైకి పంపించాను. పైన అయితే దాని పని ఏంటంటే ఫస్ట్ అయితే బట్టలన్నీ ఏరేసి మిషన్లో వేసిన తర్వాత మిషన్ అయితే బట్టలు ఉతికేస్తుంది కదా, ఇంకా తర్వాత ఆరబెట్టుకున్న దాకా దాని పని ఏమి ఉండదు. నెక్స్ట్ అయితే పక్క బట్టలు మడతెట్టేసి ఇల్లు శుభ్రంగా తుడుచుకొచ్చేసి బాత్రూమ్ పొద్దున్నే స్నానం చేసేటప్పుడు క్లీన్ చేస్తానండి. బాత్రూమ్ క్లీనింగ్ ఏమీ లేదు, బాత్రూమ్ క్లీనింగ్ ఏమీ లేదనమాట. ఇంకా అవి అవన్నీ పెట్టి ఇంకా పని అంతా పై పని అయితే చక్క పెట్టేసుకుంటుంది. ఇంక నేను ఇవన్నీ రెండు పెట్టేసి రెండు దాని మీద రైస్ దాని మీద పప్పు పెట్టేసి ఇంకా నేనైతే కటింగ్ ఉందండి ఇవాళ. మూడు ఒక ఐదు చీరల ఫాళ్ళు, రాత్రి లాంగ్ ఫ్రాక్ ఒకటి కుట్టాను. ఆ ఫ్రాకు చివర జిగ్జాగ్ చేయాలి. ఆ జిగ్జాగు రెండు చీరల ఫాళ్ళు అయితే ఇప్పుడు వేసేస్తాను. వేసేసి రెండు జాకెట్లు కటింగ్ అయితే పెట్టుకుంటే ఇంకా ఇవాళ సాయంత్రం ఏ తింటావా? తిన్నావు కదా, అంత ఎక్కువ తినకూడదు, బాంబులు వేసేస్తావు. నేనైతే ఇక మామిడికాయ ముక్కలు అయితే ఈ బౌల్లోకి తిప్పేసుకుంటున్నానండి. పప్పులో అయితే ఇది ఇలా ఉంచేసుకుంటాను లోటాతో పాటు, ఎందుకంటే నాకు పప్పు అది కలిపేసామనుకోండి ఉడకదు. ఇది కూడా ఒకసారి కడిగేసుకుంటాను, ఎందుకంటే నేను ముందు కడుక్కోలేదు. బాబు ఎళ్ళకో, ఎళ్ళకమ్మా ఏరా. కొత్తిమీర కూడా కడిగి పెట్టేసుకుంటాను, ఇంకా ఇందులోనే వేసేసుకుంటాను. ఇంక ఉప్పు కారం అయితే వేయను కదండి, లాస్ట్లో అయితే వేసి మళ్ళీ మగ్గబెట్టుకుంటాను అనమాట. ఇదైతే మూత అయితే పెట్టేసుకుంటాను. ఒరే వాడిని తీసుకెళ్ళకు నువ్వు సంజు, పైకి వెళ్ళిపో, వస్తున్నాను, బాయ్. నేను అన్నం కూడా పెట్టేసి వచ్చేస్తాను. మీకైతే నేను ఫుల్గా అయితే కనిపించట్లేదండి. ఇక్కడైతే నేను పప్పు అయితే కడుక్కుంటున్నాను అనమాట.